నిర్మల్ జిల్లాలో ఇప్పుడైతే ప్రస్తుతానికి ఉన్నాము. ఇక్కడైతే మన యూట్యూబ్ మరియు ఇన్స్టాగ్రామ్లో
రౌడీ సింగర్ వన్ అందరికీ తెలుసు కాకలు, నేను మీ పోషిగాడు రౌడీ సింగర్ వన్. అయితే అన్నయ్యని ఇప్పుడే కలవడం జరిగింది. అండ్ అన్నయ్యతో చాలాసేపు ముచ్చటించడం జరిగింది. చాలా సున్నితస్తుడు ఆయన, అంతేకాదు మంచిగా మాట్లాడతాడు, బిల్కుల్ ఉంటాడు మంచిగా, మన భాషలో చెప్పాలంటే బిల్కుల్ ఉంటాడు. అన్నకు రెండు యూట్యూబ్ ఛానల్ ఉన్నాయి, మీ అందరికీ తెలిసే కావచ్చు. ఒకటి నిర్మల్ KR news అని చెప్పేసి ఒకటి, ఇంకో లక్ష్మీ ముదిరాజ్ అని చెప్పేసి ఒకటి ఉంటుంది, Temple channel, రెండు ఛానల్స్ ఉంటాయి.
temple channel.
ప్రతి ఒక్కళ్ళు మన కాకలందరూ అన్న ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. అని అంతేకాదు నిజంగా చెప్తున్నా, ఒకసారి మీరు వీడియోస్ చూస్తే ఆటోమేటిక్గా మీరే సబ్స్క్రైబ్ కొడతారు. అంత మంచి వ్యక్తి. నేను చెప్తున్నా అంటే చూసుకోరు, నేను ఇప్పటిదాకా యూట్యూబ్ ఛానల్ గురించి చెప్పలే, అన్నది చూసినా కాబట్టి చెప్తున్నా యూట్యూబ్ ఛానల్. సో అన్నతో ఇప్పటిదాకా కూర్చున్నా మాట్లాడినా, ప్రతి ఒక్కళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోరు. Love you all.
Thanks అన్న. చాలా రోజుల నుంచి బ్రోని కలవాలని ఉండే, అయితే ఒక్కొక్కసారి షాపింగ్ మాల్కి వచ్చారు, అక్కడ సమయం లేక కలవలేకపోయాము. కానీ ఈరోజు ఆ తిరుమల థియేటర్ దగ్గర రోడ్డు హైవేలో బ్రో వచ్చిండు పని మీద, అయితే హాస్పిటల్కి వచ్చారంట.
హాస్పిటల్కి వచ్చి
అయితే కలవడం జరిగింది, చాలా సంతోషమైంది. Thank you bro.
always and always do subscribe.